Welcome to my channel. ఈరోజు కారం పొడి చేసి చూపిస్తున్నాను. కావలసినవి ఎర్రమిరపకాయలు, వెల్లుల్లి 2 గడ్డలు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు. ఇవన్నీ కొన్ని కొన్ని తీసుకోవాలి. మనం మిరపకాయలు ఎన్ని తీసుకుంటామో దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఈ జీలకర్ర, ధనియాలు, మిరియాలు, వెల్లుల్లి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కారం పొడి అంటారు. ఇందులో పప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పప్పులు వేసుకోవట్లేదు. ఉట్టి జీలకర్ర, ధనియాలు, మిరియాలు, వెల్లుల్లి, ఎర్రమిరపకాయలు, కరివేపాకు ఇవే వేసుకొని చేస్తున్నాను నేను. ఇది ఇడ్లీలకు, దోశలకు బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా వేసుకోవచ్చు నెయ్యి వేసుకొని. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇవి మళ్ళీ మిక్సీలోకి వేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇష్టం అనట ఆయిల్ వేసుకోవచ్చు, లేకుంటే మామూలు కూడా ఫ్రై చేసుకోవచ్చు. కానీ కొద్దిగా ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. లైట్గా వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింది భాగమే ఫ్రై అవుతాయి, పైన భాగం అట్లనే ఉంటాయి. పైకి కిందికి అంటుండాలి, ఈ విధంగా అంటుండాలి. సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్, హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినవి. ఇప్పుడు ఆ ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవి ఫ్రై చేసుకున్నాం, పౌడర్ చేసుకున్నాం కదా, ఇవి కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా ఇందులోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ కారం పొడి డెలివరీ అయిన వాళ్ళకి కూడా మంచిది అనమాట. వాళ్ళు కూడా వేసుకొని తింటారు. ఇది కొద్దిగా రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇది కూడా పౌడర్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి తగ్గ సాల్ట్, కొద్దిగా పసుపు అనమాట. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ అవుతుంది. అంతా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా కొద్దిగా మెదగాలి, ఇంకా పౌడర్ కావాలి.
మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. ఇప్పుడు అయ్యిందనమాట. ఇప్పుడు ఇది కలుపుకోవాలి ఒకసారి, ఎందుకంటే కిందనే ఇట్లా అంటు దానికి మిక్సీకి పట్టుకుంటుంది అనమాట. ఒకసారి ఇట్లా కలుపుకుంటే పొడి పొడి ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లి గడ్డలు ఉన్నాయి కదా రెండు, అవి పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి మిక్సీ. ఎక్కువ పట్టవద్దు, ఇట్లా కచ్చాపచ్చనే పట్టుకోవాలి. ఇప్పుడు అయ్యిందనమాట. ఇదంతా కలుపుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలకు నెయ్యి వేసుకున్నాక తినొచ్చు అనమాట. ఎవరైనా తినొచ్చు ఇది, కానీ ఎక్కువ బాలింతలు కూడా తింటారు ఇది. ఇడ్లీ దోశలలో కూడా తినొచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.